హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే మన కిచెన్లోని కోడిగుడ్డు అట్టు పోసుకొని దాంతో ఒక చక్కటి పులుసు కూర చూద్దామండి. ఇది మన ట్రెడిషనల్ రెసిపీ. చాలా రోజులు అవుతుంది నేను కూడా తయారు చేసి. ఒకసారి ఈ రెసిపీ మీరు ట్రై చేసి చూడండి, రుచి మాత్రం చాలా చాలా అదిరిపోతుందండి. అయితే దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూను శనగపిండి వేసుకోవాలండి. అలాగే చాలా తక్కువ తక్కువగా అంటే పావు స్పూను పసుపు, పావు స్పూను ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, కారము, పావు స్పూన్ కన్నా తక్కువే అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఫుల్ స్పూన్ అంటే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవన్నీ మసాలాలన్నీ శనగపిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూడు గుడ్లు తీసుకోవాలండి. కోడిగుడ్లు తీసుకొని ఇదంతా కూడా చక్కగా విస్కర్ తోటి ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని పెనం పెట్టుకొని పెనంలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ఆయిల్ అంతా పెనంకి స్ప్రెడ్ చేసి మనం కలిపి పెట్టుకున్న శనగపిండి కోడిగుడ్డు మిశ్రమాన్ని కళాయిలో వేసుకోవాలండి. వేసుకొని మంటను తక్కువలోనే పెట్టుకోండి. తక్కువలో పెట్టుకొని చక్కగా ఎర్రగా కాల్చుకోవాలండి ఈ కోడిగుడ్డు అట్టుని. ఇలాగ కాలుతుంది. ఈ కాలేలోగా మనం కొంచెం ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు, అలాగే ఒక టమాటా పండు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఇవి కట్ చేసి శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని కొద్దిగా పెద్ద గ్లాసు నీళ్ళు పోసుకొని మనం నానబెట్టుకుందాం. అలాగే ఈ పులుసులోకి బెండకాయలు ఒక ఏడెనిమిది బెండకాయలు, రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇలా ఎర్రగా దోరగా రెండు వైపులు కాలిపోతుందండి అట్టు. కాలిపోయాక తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు పెనంలోకి ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న పది పన్నెండు బెండకాయలు తీసుకొచ్చండి. ఈ బెండకాయలు ఇలా చక్కగా వేయించుకొని నూనెలోని ముందు వేయించి తీసి పక్కన పెట్టుకొని అదే నూనెలోకి పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు, ఒక అర స్పూను మినప్పప్పు వేసుకొని మెంతులు మినప్పప్పు ఎర్రగా వేగాలండి. అవి ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం తడి రెడీకి పెట్టుకున్నాం కదా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నవి రెండు ఉల్లిపాయ ముక్కలు చక్కగా దోరగా వేయించుకోవాలండి. మంటను తక్కువలోనే పెట్టుకొని స్థిమితంగా అలా వేయించుకోవాలి. ఈలోగా మనం చింతపండు టమాటాల నుండి రసం తీసుకోవాలి. ఇంకా చల్ల చల్లారిపోయిన ఈ కోడిగుడ్డు అట్టుని చక్కగా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోని పెద్ద ముక్కలు అంటే పెద్ద ముక్కలు, చిన్న ముక్కలు అంటే చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కట్ చేసుకోకండి, పులుసులోని ముక్కలు తింటూ ఉంటే చాలా చాలా బాగుంటాయి. ఇలాగా ఈ సైజు నేనైతే ఇలాగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. మీరు స్క్వేర్ లాగైనా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉల్లిపాయలు దగ్గరగా వేగిపోతున్నాయి కదా, ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, వేయించిన ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక అర స్పూను, పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలాలన్నీ బాగా వేగిన దాకా చక్కగా వేయించుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బెండకాయ ముక్కలు ఒకసారి మసాలాలతో పాటు వేగిన తర్వాత టమాటా చింతపండు నుంచి రసం తీసుకున్నాం కదా, అది వేసుకొని మరి కొంచెం ఇంకొక చిన్న గ్లాసుతో గ్లాసులు వాటర్ పోసుకొని, అంటే వాటర్ మీ కన్సిస్టెన్సీ తగినట్టుగా వేసుకోండి. వేసుకొని మనం వేయి ఉడికి అట్టు రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలు వేసుకొని మూత పెట్టి ఐదారు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. అలాగే ఐదారు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మరొక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్ ఏమీ చెదిరిపోదండి, పులుసులో ఉడికినా కూడా విడిపోవడం అలాంటిది ఏం జరగదు. ఇలా అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని హాట్ హాట్గా మీరు అన్న అన్నంతో తిన్నా బాగుంటుందండి. ఏదైనా చపాతీల్లోకి నంచుకొని తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి ఆమ్లెట్ కర్రీ పులుసు కూర. మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you.